ఈ సోరోస్ బిడ్డగాడు ఉన్నాడు కదా, సోరోస్ బిడ్డగాడు, సోరోస్ బిడ్డ, ఈ సోరోస్ బిడ్డ నిబ్బారాతి ఏం చెప్పిండంటే, Modi won Varanasi by only 1.5 lakh votes. వారణాసిలో మోదీ కేవలం 1,50,000 ఓట్ల మెజారిటీతో గెలిచారు. This is the second lowest margin for any sitting prime minister ever అనేది పాయింట్. ఓకే, ఒక ప్రైమ్ మినిస్టర్ హోదాలో ఉన్న వాళ్ళు సాధించినటువంటి తక్కువ మార్జిన్ అంట, సెకండ్ లోయెస్ట్ మార్జిన్ అంట. People immediately put facts before him. ఏంటి? Nehru's victory margin in 1957, 1957లోనే నెహ్రూ గెలిచిన మెజారిటీ అంతా 29,018 ఓట్లు. నెహ్రూ విక్టరీ మార్జిన్ 1962లో 64,571 ఓట్లు. ఇందిరాగాంధీ విక్టరీ మార్జిన్ 1967లో 91,703. అప్పటికి ఇంకా ఏమి ప్రత్యర్థులు లేరు. ఇప్పుడంటే Congress versus BJP, BJP versus Congress, అప్పుడు ఓన్లీ కాంగ్రెస్. అయినా మెజారిటీ చూడండి. ఇందిరాగాంధీ విక్టరీ 1971 విషయానికి వస్తే 1,11,810 ఓట్లు. అలాగే 1977 విషయానికి వస్తే 55,202 ఓట్లు. ఇది సోకాల్డ్ ఈ సోరోస్ బిడ్డగాడికి గడ్డలు పగిలిపోయే రిప్లై అనమాట ఇది. So Dhruv Rathee is again being accused for sharing disinformation. So నువ్వు చెప్పే విషయాలు ఎవరు వింటారా అంటే, ఇదిగో చెప్పా కదా, ఈ మెదడువాపు వ్యాధిగ్రస్తులు ఆ పాకిస్తాన్లో ఉండేటటువంటి అల్ప సంతోషులు వింటారేమో కానీ ఫ్యాక్ట్స్ తెలిసిన వాడు ఎవరైనా సరే వీడు చెప్పే ఇన్ఫర్మేషన్ ఒక ఫక్తు ఇన్ఫర్మేషన్, ఫేక్ ఇన్ఫర్మేషన్ అని చెప్పొచ్చు. సో ఇది అనమాట కౌంటర్.